Audio Jungle.
Hi అండి, welcome back to Kolla market YouTube channel స్వాగతం. ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు Nattukolla మార్కెట్ అండి. ఇది ప్రతి శనివారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పది గంటల వరకు అయితే జరుగుతుంది. మరి పండగ సీజన్ అయితే మొదలైంది. కోళ్ళు కొనే వాళ్ళు వస్తున్నారు, అమ్మే వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ చెప్పేవేవి కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, బేరమాడి లేదా బార్కింగ్ గారు తీసుకోవచ్చు.
పట్టుకున్నా పట్టుకున్నామని చెప్తున్నావు, రేట్ అంటున్నారు ఇరవై ఎనిమిది వేలు చెప్తే.
ఎంత చెప్తున్నారండి కోడి పుంజు?
పదమూడు వేలు చెప్తున్నాను.
పదమూడు వేలు చెప్తున్నారండి. ఫైనల్ ఎంతకి ఇస్తారండి?
పదివేలు ఇచ్చేస్తానండి.
పదివేలు అయితే ఇచ్చేస్తారా?
ముప్పై వేలు చెప్తున్నాను.
ఎంత చెప్తున్నారండి?
ముప్పై.
పదిహేను వేలు చెప్తున్నానండి.
పదిహేను వేలు అండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారా?
పన్నెండు అయితే ఇచ్చేస్తానండి.
పన్నెండు వేలు అయితే ఇచ్చేస్తారా?
మరి నీ అమ్మ
చాలరా మనకు.
ఇది ఎంత చెప్తున్నారండి కోడి పుంజు?
పాతికేళ్ళు చెప్తాడు,
పాతికేళ్ళు అండి. ఫైనల్ ఎంతకి ఇస్తారండి?
ఒక ఇరవై ఐదు.
ఒక ఇరవై వేలు ఇస్తారా ఫైనల్?
మనిషిని కూడా తీయండి, మంచి హైట్ ముండా కొట్టు.
మనిషిని తీయండి ముందు.
రే అది ఎవరిదే?
అది ఎవరిదో మా
దీని ఇదని చెప్తున్నారండి రేటు కోడి పుంజు తొమ్మిది వేలు చెప్తున్నారా?
తొమ్మిది వేలు చెప్తున్నానండి.
ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారా?
ఏడు వేలకి ఇచ్చేస్తానండి.
ఏడు వేలకి ఇచ్చేస్తారా?
మీ ఛానల్ ఏంటి ఎంఎస్ఆర్ మీదేనండి?
కాదు కాదండి, చెప్పండి. దీని దీని రేట్ అని చెప్తున్నారు? కాకినాడ పర్ల రేటు పదివేలు చెప్తున్నారండి.
పదివేలు చెప్తున్నానండి.
ఫైనల్ ఎంతకి ఇస్తారా?
ఎనిమిది వేలు అయితే పైన ఇచ్చేస్తానండి.
ఎంతండి?
ఎనిమిది వేలండి.
ఎనిమిది వేలకి అయితే ఫైనల్కి ఇచ్చేస్తారు. ఎంత? ఏడు వేలు చెప్తున్నారండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? ఇది ఆరు వేలకి ఇచ్చేస్తారు.
ఆరు వేలు ఇచ్చేస్తానండి. ఏమండి బాబు బెలకిస్తుంది.
ఇది కూడా ఏడు వేలు చెప్తున్నారు, ఆరు వేలు అయితే ఫైనల్.
ఇది కూడా ఏడు వేలు ఫైనల్ అండి.
హాయ్
కోడి పచ్చకాకండి ఇది.
హాయ్ కోడి పచ్చకండి.
ఏడు వేలు చెప్తున్నారు, ఆరు వేలు అయితే ఫైనల్ అండి.
అంతే అండి.
దీని కాస్ట్ వచ్చేసి ఫైనల్ ఐదు వేలు అయితే చెప్తున్నారు బ్రదర్ గారు. ఎంత చెప్తున్నారండి కోడి పుంజ రేటు? ఏడు వేల ఐదు వందలా? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? ఫైనల్ ఎంతకి ఇస్తారు? ఆరు వేలు ఐదు వేలు వందలకి ఇస్తారు. ఎంత చెప్తున్నారండి కోడి పుంజ? పదిహేను వేలు చెప్తున్నారా రేటు? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారండి? పదమూడు వేలు అయితే ఇస్తారు. మీరేనండి కోడి పుంజులు? ఇవి ఎంత చెప్తున్నారండి? ఆరు వేలు చెప్తున్నారా? ఫైనల్ ఎంతకి ఇస్తారండి? ఐదు వేలు అండి. మొత్తం ఇవన్నీ మీయేనండి కోడి పుంజులండి. ఇది కూడా ఎంతంటే ఫైనల్ ఐదు వేలు అండి. ఇక్కడ ఇది కూడా ఫైనల్ ఐదు వేలు పడతాయండి పుంజు ఏదైనా. నాలుగు వేలు పడుతుందండి. ఇది ఫైనల్ నాలుగు వేలండి.
గోగ్గా ఉంది.
ఎంత చెప్తున్నారండి బాబాయ్ గారు కోడి పుంజు?
పన్నెండు వేలండి
పన్నెండు వేలు అండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారండి?
ఫైనల్ అయితే పదకొండు వేలు అయితే చెప్తాను.
పదకొండు వేలు.
సరే సరే అయితే జాగ్రత్త వెళ్తున్నారు కదా.
ఏంటి రామపురం ఉందా?
మీ అండి ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? ఎనిమిది వేలండి. బ్రదరా ఎంత చెప్తున్నారు చేస్తానా? పుంజు మూడు వేలు చెప్తున్నారండి. పెట్ట పన్నెండు వందలా?
పదహారు అండి, పదహారు పదహారు
ఎంత చెప్తున్నారండి? పదహారు వేలండి. ఫైనల్ ఎంతకి ఇస్తారండి?
పద్నాలుగు ఐదు ఇచ్చేస్తాను.
పద్నాలుగు ఐదు ఇచ్చేస్తారా? ఎంత చెప్తున్నారు బెదరా కోడి పుంజు? ఎనిమిది వేలు చెప్తున్నారండి.
ఎంత చెప్తున్నారు బ్రదర్ కోడిపుంజు రేటు? ఎంత? పద్దెనిమిది వేలా? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? పద్నాలుగు వేలకి ఇస్తారు. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారండి కోడిపుంజు రేటు? ఎనిమిది వేలు చెప్తున్నారండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారండి? ఫైనల్ రేటు ఆరు ఐదు. ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడిపుంజు రేటు? పన్నెండు వేలు చెప్తున్నావా? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తావు? తొమ్మిది వేలా? ఏ ఊరు నుంచి వచ్చారు? తాళరేవా? ఎక్కడ యానం దగ్గర తాళరేవా? ఎంత చెప్తున్నారండి కోడిపుంజు రేటు? ఐదు వేలా? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారన్నా? నాలుగు నాలుగు వేలకి అయితే ఫైనల్కి ఇచ్చేస్తారు. ఎంత చెప్తున్నావు తమ్ముడు కోడిపుంజు రేటు? ఎంత? ఏడు వేలా? ఫైనల్ అయితే ఎంతకి ఇస్తావు? అరవై ఐదు వందలకి ఇచ్చేస్తారా? ఎంత చెప్తున్నారు తమ్ముడు రేటు?
నలభై ఐదు అండి, నలభై ఐదు.
నాలుగు వేల ఐదు వందలా?
నాలుగు వేలు,
ఫైనల్ ఎంతకి ఇస్తున్నారు?
నాలుగు వేలు అండి.
నాలుగు వేలకి.
నిన్న వచ్చినట్టారు ఆడికి.
గొల్లపాలెం అండి.
గొల్లపల్లి మీరు
ఇవి ఎవరి అండి?
అలా కుర్రోళ్ళు తెచ్చారు.
ఎవరైనా మనేనండి కోడిపుంజులు? ఎంత చెప్తున్నారండి కోడిపుంజు రేట్ ఇది? పన్నెండు వేలండి. ఫైనల్ ఎంత ఎంతకి ఇస్తారు? ఏడు వేలండి. ఇది నాలుగు వేల ఐదు వందలకు కొన్నారండి. ఎవరిదండి కోడిపుంజు?
తొమ్మిది వేలు చెప్తున్నాడండి.
ఎంత? తొమ్మిది వేలండి. ఎంత చెప్తున్నారండి రేటు?
అదే గారు
రేటు ఎంత చెప్తున్నారు అంటున్నారండి కోడిపుంజు?
తొమ్మిది వేలు అండి.
తొమ్మిది వేలండి.